హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను ఈ ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తారా లేదా, ఏ తేదీని విడుదల చేస్తారు, అలాగే ఈసారి రైతులు ఈ ఇరవై రెండో విడత డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ కార్డు ఉండాల్సి ఉంటుంది. అలాగే ఈ పనులు కూడా చేయాల్సి ఉంటుంది. ఆ కార్డు ఏంటి, ఆ పనులు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం గురించి గుడ్ న్యూస్ ఇచ్చింది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి మొత్తం ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. ఇది రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుంది. గత విడతలు విజయవంతంగా జమ అయిన తర్వాత ఇప్పుడు ఇరవై రెండో విడత ఎప్పుడు వస్తుందనే ఆసక్తి రైతుల్లో ఉంది. సో ఈ ఫిబ్రవరి నెలలోనే వచ్చే అవకాశం ఉంది. ఈ ఫిబ్రవరి పదో తేదీ వచ్చేలోపు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. అయితే అధికారిక తేదీపై ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు స్పష్టమైన ప్రకటన రాలేదని గుర్తుంచుకోండి. డబ్బులు జమ అయ్యే ముందు రైతులందరూ తప్పనిసరిగా ఫార్మర్ ఐడి రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఈసారి పిఎం కిసాన్ ప్రయోజనాలను పొందడానికి యూనిక్ ఫార్మర్ ఐడి తప్పనిసరి అని ప్రభుత్వం తెలిపింది. ఫార్మర్ ఐడి అనేది రైతుల డిజిటల్ గుర్తింపు. ఇందులో మీరు పండించే పంటలు, సాగు వివరాలు, పశు సంపద, కాలానుగుణంగా వేసే పంటలు, ఆదాయ వివరాలు వంటి సమాచారం ఉంటుంది. దీన్ని పొందడానికి ఆధార్ కార్డు, ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబరు, భూమి పత్రాలు, అవసరమైతే రేషన్ కార్డు వివరాలు సమర్పించాలి. పిఎం కిసాన్ డబ్బులు అంతరాయం లేకుండా మీ ఖాతాల్లో పడాలంటే మీ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేయడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతాతో లింకే ఉండాలి. ఖాతా యాక్టివ్గా ఉండాలి. భూమి రికార్డులు లేదా పేర్లలో అక్షర దోషాలు ఉంటే డబ్బులు ఆగిపోవచ్చు. కాబట్టి వెంటనే సరిదిద్దాలి. సాంకేతిక కారణాలు లేదా డాక్యుమెంట్ అప్డేట్ చేయకపోవడం వల్ల చాలామంది రైతుల డబ్బులు పెండింగ్లో పడుతున్నాయి. చిన్న తప్పిదం వల్ల నిధులు కోల్పోకుండా ఉండాలంటే పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో లబ్ధిదారుల జాబితా మరియు బెనిఫిషరీ స్టేటస్ను ఆధార్ నెంబరు లేదా రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేయండి. స్టేటస్లో పెండింగు లేదా రిజెక్ట్ చూపితే కారణాన్ని తెలుసుకొని సంబంధిత అధికారులను సంప్రదించి సమస్యను పరిష్కరించండి. సో ఈ పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులను ఈ ఫిబ్రవరి పదిలోపు విడుదల చేయవచ్చు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.